అందుకు మేమంటాము, మనకు మన తల్లిదండ్రి మనం పిచ్చి చేసింది. అరే దేవుడు నా మొక్కు, అరే దేవుడు నా మొక్కు. మళ్ళీ రెండో వాడు బాంబులు పిచ్చి చేసిండు. బాంబులు మనకు బాంబులు పిచ్చి చేసిండు. అరే యజ్ఞాలు చేయాలా, పూజలు చేయాలా, అభిషేకాలు చేయాలా, సత్యనారాయణ పూజలు చేయాలా, ఆ బాంబులు పిచ్చ చేసిండు మనకు. మన లోకం పిచ్చ చేసిండు. లోకం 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 అందరు దేవా దేవా అంటున్నారు, కానీ ఒక్కడే చాలా ఉన్నావా? లోకం పిచ్చ చేసింది. నాలుగో వాడు గురువు కూడా పిచ్చి చేసిండు. గురువు కూడా నిదానమైన బోధయ్యక, నిదానమైన మార్గం చూక చూపక ఆ గురువు కూడా లోకుల్ని ఆగం చేసి పారేస్తుండంట. నేను ఇక ఎటు పోలే, ఇదిగా ఇది ఎటు పోలయ్యా లేదు. తన తనది విచారం కావాలా, దానికి తనది తాకది కావాలా. ఇందులో ఏది సత్యం ఉండే దాన్ని ఏది తాకతు మనది కావాలి. అప్పుడు కదా ఏమన్నా అవుతుంది. ఇక మనం అన్ని కొడుతున్నాము, తిడుతున్నాము, అలాగే నీళ్ళు ఇస్తలేము. అటు కాశీలో పోయి దానాలు చేస్తున్నారు, తిరుపతి పోయి ఉండిలో పోయి లక్షలు గుమ్మరిస్తున్నారు. అటు మోక్షం దొరుకుతుందని. అరే మోక్షం నిన్నే నరకం ఉన్నది. అరే గురు బోధ ఏం చెప్తున్నా దానికై మన చూపు ఉన్నది. ఆ గురు చెప్పి చెప్పిండా మనకు రాళ్ళల్లో దేవుడు ఉన్నాడు, కట్టెలలో దేవుడు ఉన్నాడు, గురు చెప్పలే కదా. మరి గురు మాట మీద ఉన్నామా మనము? గురు ఏం చెప్పిండు? అన్ని ఎన్ని ఆత్మలు ఉన్నాయి అన్ని ఆళ్ళనే దేవుళ్ళు ఉన్నారు అన్న మాట గురు చెప్పిండు. జీవుడే దేవుడు రా మానవ, ఎక్కడ తిరిగకరా జీవుడు, ఈ జీవుడే దేవుడు. జీవుణ్ణి ఇష్టపెట్టి ఎక్కడ దేవుళ్ళు లేదు. ఇంకా కూడా భ్రాంతి ఒకట్లేదు మనది, అజ్ఞానం ఒకట్లేదు మనది. ఇట్లనేనట ఒక బ్రాహ్మణోడు ఒక కుమ్మరోడు ఇద్దరు మంచిగా దోస్తాను ఉండేనట. గనిష్ట దోస్తాన ఒకళ్ళ నీటి ఒకళ్ళు ఉండకపోయి ఇట్లా ఇద్దరు దోస్తాను ఉండే. అయితే ఒకనాడు ఈ ఈ బ్రాహ్మణోనికి కుమ్మరోనికి ఏం శంక వచ్చిండు, అరే ఈ బ్రాహ్మణోడు ఎట్లా ఉన్నాడంటే నాతో ఇంత దోస్తాను చేసి కూడా ఒక్కనాడు కూడా నాకు దేవుణ్ణి చూపుతా అంటలేడు. మంది అందరికీ దేవుణ్ణి చూపిస్తున్నాడు, దేవుని పూజలు చేపిస్తున్నాడు, దేవుణ్ణి చూపిస్తున్నాడు. నాకు ఇంత దగ్గర నుండి కూడా నాకు ఒక్కనాడు కూడా దేవుని గురించి నాకు ఒక మాట చెప్తా అంటలేడు. ఏ ఈయన భేదం ఉన్నా బట్టే ఈ దోస్తాన కుదరదని బట్టే.
బామ్నోడు వచ్చా, అరే ఏ ఏ నువ్వు మంచిగా లేవంటే నీ అన్న కష్టం ఉన్నా అనబట్టే నువ్వు మంచోడే కావంటే, అరే నీకేమన్నారు నేను, నీకేమన్నారు నేను లేవంటే నువ్వు మంచోడే కావు, నీ అన్న కష్టం ఉన్నది అని ఏమన్నా చెప్పావు, ఏమన్నా చెప్పంటావు, నువ్వు మంది అందరికీ దేవుణ్ణి చూపిస్తున్నావు, నాకు ఇంత దగ్గర ఉండి నాకు ఒకనాడు దేవుణ్ణి చూపిస్తాను అన్నావాను. మరి నేను అల్లి నువ్వు అడిగా, నువ్వు అన్నా మరి నాకు ఒక్కనాడు దేవుణ్ణి చూపాని నువ్వు అన్నా అడిగినా నాకు అడగలే, తప్పది. నువ్వు అన్నవారికి నీకు అప్పుడు ఎప్పుడే చూపిస్తే నువ్వు అడగలే, నేను చూపలే, తప్పు నీది. ఎవరి సరే ఏం పనక పడితే రే చూపిస్తా. మరి నాకు దేవుణ్ణి చూపిస్తే నీకు ఒక నేను ఆగొడ్డు నీకు దానం ఇస్తా. ఈ కుమారుడు అనబట్ట నువ్వు నాకు దేవుణ్ణి చూపిన దానికి నీ రుణం ఎందుకు నేను పోవాలా, నీకు ఒక ఆగొడ్డు నేను దానం ఇస్తా. అతిగా బామ్నోడు ఖుషి అయిపోయింది ఇక. ఆడిపోయిందిగా. పొద్దుగాల స్నానం చేసిండు. స్నానం చేసి ఈ కుమారుని ఇంటికి వస్తున్నాడు ఇక. ఒక దేవుణ్ణి మూర్తి గీతలు పెట్టుకున్నారు, మూర్తి గీతలు పెట్టుకొని వచ్చిండు. వచ్చిండు అవి చూసుకుంటా చేరు కుమారుడు. అది వచ్చిన మిత్ర వచ్చిన అనబట్టి తెచ్చినా ఆ తెచ్చిన దేవుని అనబట్టి అది కీతలు చేసి టేబుల్ మీద పెట్టించాడు. టేబుల్ మీద పెట్టించాడు ఆ మూర్తిని. ఇగో దేవుడు అనమాట. అరే ఇది రావుతిది కదా అంటున్నాడు. అయ్యో అట్లా అనొద్దు, అట్లా అనొద్దు, దేవునికి మన కోపం చేస్తే నేను తత్తనా చేసి పారేస్తాను అనమాట. అట్లా అనొద్దు, రౌతుది అనొద్దు, దేవుడవు, మూడు మూడు లోకాలకు పాలన చేస్తాడు, నిన్ను నన్ను అందరినీ పుట్టించినోడు, అందరి జగంని నడిపించేటోడు ఈ దేవుడే అని బండాగిట్ట అటువంటి నేను తత్తనాథ అయిపోతావు. ఏ నమ్ము దేవుడవు నమ్ము. ఇక ఆరబట్టి రౌతిది తెచ్చి మరి రౌతు దేవుళ్ళ మనం అందరం రౌతు దేవుళ్ళని పట్టుకొని మురుస్తున్నాం కదా. అవు ఇంకా ఇంకా ఏ దేవునికాయ పోతున్నావా? రౌతిదే కానీ కట్టెదే కానీ మట్టిదే కానీ అవే దేవుళ్ళకు పోతున్నాం కదా మనం. మరి నమ్మని అనబట్టి మన ఆగొడ్డు అనబట్టి తన ఆడు మట్టిది ఆగొడ్డు చేసి ఉంచిండు.
ఆడు తె- ఇక తెత్తాను వాటి ఆగొడ్డి పోయింది ఇంట్లోకి నేను ఆ మట్టిది ఆగొడ్డి తెచ్చి ఆ మూర్తి ముందర పెట్టి తీసుకోను. హరిది మట్టి ఆ, మట్టి అనంతు, మట్టి అనంతు. గిట్ల ఇవన్నీ లేవు. ఈతుడి పనులు అన్ని జరుగుతున్నాయి భయ్. ఇవన్నీ పోతుంది వీనికి చూస్తాడు ఇక. ఆడు ఆశలో పడిపోయాడు. అరే నాకు ఆగొడ్డని వస్తుంది. ఆడు కూడా ఏంది జుట్లకెళ్ళి ఉండే.
ఇద్దరు బరబర్ కలిసి.